I'm Dr. Karthika Reddy Byreddy, consultant obstetrician gynecologist, laparoscopic surgeon, Yashoda Hospital, Secunderabad. So HPV అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. ఈ వైరస్ వలన మనకి సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయపు ముఖద్వారపు cancer, oropharyngeal cancer, genital warts, penile cancer, vulval vaginal cancers వచ్చే అవకాశం ఉంటుంది. HPV అనేది కామన్గా మనకి సెక్షువల్ యాక్టివిటీ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. ఈ HPV వైరస్ చాలా రకాల స్ట్రెయిన్స్ ఉంటాయి. అందులో కొన్ని మాత్రమే high risk and cancer causing strains. So cervical cancer second most common cancer in the country and ఈ వ్యాక్సిన్ ద్వారా మనం సర్వైకల్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు. Coming to the recommendations of the HPV vaccination, WHO recommendation ప్రకారం ఈ వ్యాక్సిన్ అనేది బెస్ట్ ఐడియల్ టైం మనకు బిఫోర్ సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ అయ్యే ముందు, అంటే 9 to 14 years పిల్లలకి. 9 to 14 years పిల్లలకి 2 డోసెస్ సరిపోతుంది. ఒకటి ఫస్ట్ డోస్ ఇవాళ ఇచ్చినట్టయితే 0, సెకండ్ డోస్ అనేది 6 మంత్స్ తర్వాత ఇస్తాము. అదే 15 to 26 years వాళ్ళకి 3 డోసెస్ అవసరం అవుతుంది. అంటే ఫస్ట్ డోస్ ఇవాళ ఇచ్చినట్టయితే సెకండ్ డోస్ అనేది 1 to 2 months after first dose and third dose అనేది 6 months after the first dose ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆఫ్టర్ 27 years అంటే మనము క్యాచప్ వ్యాక్సినేషన్గా ఇచ్చుకోవచ్చు. ఇది మనం గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి దాని యొక్క ఎఫికసీ, దాని యొక్క మనకు వచ్చే బెనిఫిట్స్ డిస్కస్ చేసి ఇది కూడా 3 డోసెస్ ఇవ్వాల్సి వస్తుంది before 45 years of age. First vaccine ఇవాళ ఇచ్చినట్టు అయితే second 1 to 2 months and third 6 మంత్స్లో ఇవ్వాల్సి వస్తుంది. 45 years పైన వ్యాక్సిన్ అవసరం పెద్దగా ఉండదు. సైడ్ ఎఫెక్ట్స్ ఈ వ్యాక్సిన్ వలన చాలా రేర్ అండి. అండ్ ఒకవేళ ఉన్నా కానీ ఇంజెక్షన్ సైట్ పెయిన్, సోర్నెస్ ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే కొంతమందికి వామిటింగ్, నాజియా, హెడేక్ కానీ డిజినెస్, ఫెయింటింగ్ అటాక్ ఉండే అవకాశం ఉంటుంది. సో వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత ఓ 20 to 30 minutes మనం హాస్పిటల్లో కూర్చొని అబ్జర్వ్ చేసుకోగలిగితే సరిపోతుంది. సో ఎవరికి ఈ వ్యాక్సిన్ మనం ఇవ్వకూడదు అంటే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి, లేదా ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్న వాళ్ళకి ఇవ్వకూడదు, లేదా సివియర్గా ఇల్నెస్ ఉన్న వాళ్ళకి కూడా మనము ఇవ్వము ఈ వ్యాక్సిన్. పాప్స్మియర్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఈ వ్యాక్సిన్ తీసుకున్నా కానీ మనము పాప్స్మియర్ టెస్ట్ అనేది చేయాల్సిన అవసరం ఉంటుంది. సో 21 years age above వాళ్ళకి మనం ఎవ్రీ 3 years ఈ పాప్స్మియర్ టెస్ట్ చేయాలి. పాప్స్మియర్ అంటే సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్. ఈ స్క్రీనింగ్ అనేది దాని ద్వారా మనకి అబ్నార్మల్ సెల్స్ని డిటెక్ట్ చేసి లేదా ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ని డిటెక్ట్ చేసుకొని దానికి అప్రాప్రియేట్గా treatment చేసుకోవచ్చు. ఈ వ్యాక్సిన్ అనేది బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్కి ఇవ్వాలి. అండ్ బాయ్స్కి కూడా సేమ్ డోస్ షెడ్యూల్ పాటిస్తాం మనము. And always prevention is better than cure. So ఈ వ్యాక్సిన్ తీసుకోవడంతో మనం 90% ఆఫ్ the cervical క్యాన్సర్ని మనము ప్రివెంట్ చేసుకోవచ్చు.
Like, comment, and subscribe for more health updates.